Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి మనకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అనేవి సంవత్సరానికి ఇస్తారని చెప్పేసి చెప్పారు. అయితే ఈ గ్యాస్ సిలిండర్లు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్కి సంబంధించి తప్పనిసరిగా ఈ ఒకటనేది చేసుకోవాలి, లేదంటే కనుక మీకు సిలిండర్ అనేవి రావండి. సో ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అయితే మీరు ఈ ఒకటి చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి, మీ యొక్క మొబైల్లోనే చేసుకోవచ్చు. అయితే దానికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేసిన తర్వాత మీరు ఏమేమి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే ప్రతి ఒక్క కుటుంబానికి గ్యాస్ సిలిండర్లు అనేవి సిలిండర్లు అనేవి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. అయితే సంవత్సరానికి మూడు సిలిండర్లు అంటే మనకు నాలుగు నెలలకు ఒక సిలిండర్ అయితే ఇస్తారు. ప్రతి నాలుగు నెలలకు ఒక సిలిండర్ అంటే నాలుగు నెలలకు ఒకటి, నాలుగు నెలలకు ఒకటి, నాలుగు నెలలకు ఒకటి, అంటే టోటల్గా సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి సో మనకు మూడు సిలిండర్లు అయితే వస్తాయండి. అయితే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం ఒక రూల్ అయితే పెట్టారు. అయితే మీరు ఈ ఒకటి చేసుకోకపోతే కనుక మీకు వచ్చేటటువంటి గ్యాస్ గ్యాస్ సిలిండర్లు కానివ్వచ్చు, అయితే మీ యొక్క గ్యాస్ కనెక్షన్స్ కానివ్వచ్చు పూర్తిగా రద్దు అవుతాయండి. సో తప్పనిసరిగా ఇవి చేసుకోండి అని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వాలకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీని కారణంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజలకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్లు వారేవారు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ ఒకటనేది చేసుకోవాలని చెప్పేసి పలుసార్లు అయితే అప్డేట్ అనేది చేస్తూ ఉన్నారు. అయితే ఇంకా చాలామంది చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి మళ్ళీ మనకు ఇదైతే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు మనకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు వస్తే కనుక మీకు కావాలంటే కనుక తప్పనిసరిగా ఈ ఒకటి అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆ ఒకటి ఏంటంటే గ్యాస్ కనెక్షన్లు ఉన్నవారు, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే గ్యాస్ కనెక్షన్స్ తీసుకొని వాడుతుంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు ఒకటి అనేది చేసుకోవాలి. ఆ ఒకటి ఏంటంటే kyc అండి. సో మీ యొక్క గ్యాస్కి kyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ kyc చేసుకుంటేనే మీకు వచ్చేటటువంటి గ్యాస్ సిలిండర్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ కానివ్వచ్చు రన్నింగ్లో ఉంటాయండి. మీరు ఒకవేళ చేసుకోకపోతే మాత్రం మీరు kyc అంటే మీరు లేరు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి మిమ్మల్ని అయితే పూర్తిగా రద్దు చేసేస్తారు. అంటే మీ పైన గ్యాస్ కనెక్షన్ లేకుండా క్యాన్సిల్ చేసేస్తారండి. సో ఇలా కాకూడదు అనుకుంటే కనుక తప్పనిసరిగా మీరు ఈ kyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ kyc చేసుకోవాలంటే మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చండి. అంటే మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్ ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు. ఫస్ట్ మీకు ఆన్లైన్లో ఎలా చేసుకోవాలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నెక్స్ట్ ఆఫ్లైన్లో మీరు ఏ విధంగా చేసుకోవాలో తెలియజేస్తాను. కొంతమంది చదువుకున్న వారు ఆన్లైన్లో చేసుకుంటారు, కొంతమంది అంత నాలెడ్జ్ లేని వాళ్ళు ఏంటంటే ఆఫ్లైన్ అంటే ఎక్కడైనా ఆఫీసులకు వెళ్ళి ఎక్కడైనా వెళ్ళి నెట్ సెంటర్లకు వెళ్ళి చేసుకుంటారు. సో దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ kyc అనేది మనం ఎలా చేసుకోవాలంటే తప్పనిసరిగా మనం ఏంటంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను కదా, ఆ లింక్ పైన ట్యాప్ చేయండి. మనకేంటంటే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కొంచెం స్క్రోల్ అప్ చేస్తే కనుక కింద మనకు గ్యాస్ kyc అని చెప్పేసి ఉంటుంది. సో దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీరు గ్యాస్ అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీరు ఏదైతే గ్యాస్ సిలిండర్ వాడుతుంటారో, అంటే కొంతమంది హెచ్పి గ్యాస్ సిలిండర్ వాడుతుంటారు, మరి కొంతమంది ఇండియన్ గ్యాస్ సిలిండర్ వాడుతుంటారు, ఇంకొంతమంది భారత్ గ్యాస్ సిలిండర్లు వాడుతుంటారు, ఇంకొంతమంది different type of gas cylinder వాడుతుంటారు. మీరు ఏదైతే గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో ఆ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అక్కడ మనకు ఆప్షన్ అయితే ఉంటుంది. హెచ్పి గ్యాస్ సిలిండర్ అని ఉంటుంది, ఇండియన్ గ్యాస్ సిలిండర్ ఉంటుంది, సో మళ్ళీ మనకు భారత్ గ్యాస్ సిలిండర్, ఈ విధంగా అక్కడ కేటగిరీ వైజ్గా మన కంపెనీ వైజ్గా పేర్లు ఉంటాయి. మీరు హెచ్పి గ్యాస్ సిలిండర్ వాడుతుంటే కనుక జస్ట్ హెచ్పి పైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి జస్ట్ సబ్మిట్ చేస్తే చాలండి, ఈ kyc అయిపోయినట్టే. అయితే ఈ విధంగా మీరు మొబైల్ ద్వారా ఈ kyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీకు మొబైల్ ద్వారా చేసుకోవడం తెలియలేదు, అలాంటప్పుడు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఎక్కడికి వెళ్ళాలంటే రెండు ఆఫీసుల దగ్గరికి వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ఒకటి హెచ్పి గ్యాస్ సిలిండర్ ఏజెన్సీస్ ఉంటాయి కదా, సో ఆఫీసు బుకింగ్ చేసుకునేటి అక్కడికి వెళ్ళండి. లేదంటే కనుక ఇండియన్ గ్యాస్ సిలిండర్ వాళ్ళే వాడే వాళ్ళు వచ్చేసి ఇండియన్ గ్యాస్ సిలిండర్ ఆఫీస్కి వెళ్ళండి, బ్రాంచ్ దగ్గరికి వెళ్ళండి. అలాగే భారత్ గ్యాస్ సిలిండర్లు యూస్ చేసేవాళ్ళు భారత్ గ్యాస్ సిలిండర్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్లో మీరు ఎప్పుడైతే వెళ్తారో ఆ డేట్ అనేది వేయాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క అడ్రస్ అనేది రాయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క గ్యాస్ నెంబర్ ఉంటుంది కదా, సో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో గ్యాస్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ప్రజెంట్ మొబైల్ నెంబర్ ఏదైతే యూస్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ అనేది మీరు వేయాల్సి అయితే ఉంటుంది. వేసిన తర్వాత మీరు జస్ట్ ఆ బ్రాంచ్లో ఎవరైతే ఉంటున్నారో అతని దగ్గర మీరు ఈ అప్లికేషన్ సబ్మిట్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుందండి. కొంతమంది ఆధార్లో ముందు ఒక మొబైల్ నెంబర్ పెడతారు, ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఒక మొబైల్ నెంబర్ అనేది యూస్ చేస్తుంటారు. అలా ఎప్పటికీ చేయకండి. మీరు ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారో పర్మనెంట్, అదే మీరు అప్డేట్ చేసుకోండి. అది అప్డేట్ చేసుకొని మాత్రమే ఈ విధంగా వెళ్ళండి. సో మీకు మొబైల్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీ మీరు జస్ట్ ఎంటర్ చేసి అతను సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈకేవైసీ అయిపోతుంది. ఇలా ఈకేవైసీ చేసుకుంటేనే మీకు వచ్చేటటువంటి గ్యాస్ సిలిండర్లు ఏవైతే నాలుగు నెలలకు ఒక సిలిండర్ వస్తుందో ఆ సిలిండర్ అనేది వస్తుందండి. అయితే మనకు ఎటువంటి డబ్బులు అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదండి. మీరు ఇప్పుడు ప్రజెంట్ సిలిండర్కి ఎంత కడుతున్నారంటే తొమ్మిది వందల రూపాయలు, కొన్ని ప్రాంతాల్లో తొమ్మిది వందల యాభై రూపాయలు. సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్గా అయితే మనకు ప్రాంతాన్ని బట్టి రేట్ అయితే చేంజ్ అవుతుంది. సో ఈ విధంగా కడుతూ వస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మాత్రం మీరు ఈ మూడు సిలిండర్లకు సంబంధించి మీరు డబ్బులు అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఒకవేళ మధ్యలో ఏదైనా సిలిండర్ అనేది బుక్ చేసుకుంటే మాత్రమే మీరు డబ్బులు అనేది కట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఈ విధంగా సిలిండర్ అనేది మీరు తీసుకొని తప్పనిసరిగా మీరు వాడుకోవచ్చండి.
అయితే కొంతమంది ఏంటంటే ఈ హెచ్పి గ్యాస్ సిలిండర్కి సంబంధించి, ఇండియన్ గ్యాస్ సిలిండర్కి సంబంధించి కొంతమంది ఈ ఉజ్వల యోజన పథకం అంటే దీపం పథకం అని చెప్తారండి మన సౌత్ వైపు. ఈ దీపం పథకం ద్వారా ఏంటంటే కొంతమంది గ్యాస్ సిలిండర్ ఇండియన్ గ్యాస్ ఆఫీసుల్లో తీసుకొని ఉన్నారు. అయితే ఇలాంటి వాళ్ళకు మాత్రం ఏంటంటే వారు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే తొమ్మిది వందల రూపాయలు కట్టారో ఈ తొమ్మిది వందల రూపాయలు వారికి సబ్సిడీ అనేది నాలుగు వందల రూపాయలు అయితే వస్తుంది. వారికి సిలిండర్ అనేది ఓన్లీ ఆరు వందల రూపాయలకు మాత్రమే దొరుకుతుందండి. ఇది సెంట్రల్ గవర్నమెంటు ఈ దీపం పథకానికి సంబంధించి ఇచ్చినటువంటి సబ్సిడీ అండి. అయితే అలాంటి వాళ్ళకు సంబంధించి వారికి ఏంటంటే ఫ్రీగా ఇచ్చారనుకోండి, మొత్తం అమౌంట్ అనేది వారికి వారు కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నార్మల్గా మీరు ఇప్పుడు నాలుగు నెలలకు ఒకసారి ఒక సిలిండర్ ఇస్తారు కదా, మనకు మధ్యలో ఏదైనా అవసరం పడింది అనుకోండి, అలాంటప్పుడు మనం ఓన్గా డబ్బులు పెట్టుకొని మనం తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. మళ్ళీ మనకు నాలుగు నెలలకు ఒక సిలిండర్ ఇచ్చినప్పుడు వాటికి మాత్రం కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో ప్రతి ఒక్కరూ గ్యాస్ కనెక్షన్లు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ తప్పనిసరిగా తమ యొక్క ఏజెన్సీలకు వెళ్ళి ఈ ఈకేవైసీ చేసుకోవాలండి. ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మనకి ఇప్పుడు ప్ర కేంద్ర ప్రభుత్వం గడువు అనేది ఇచ్చారు కాబట్టి మనకి ఈకేవైసీని చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీ యొక్క గ్యాస్ కనెక్షన్స్ రద్దు అయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉంది. అలాగే మీకు ఏదైతే గ్యాస్కి సంబంధించి సబ్సిడీ మనకు ప్రతి నెల వస్తుంది కదా, సో ఆ సబ్సిడీ కూడా మీకు రాకపోవచ్చు. అలాగే మీకు ఏదైతే ప్రభుత్వం మన యొక్క ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మనకు సంవత్సరానికి మూడు సిలిండర్లు కూడా అయితే రాకపోయే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో ఈ విధంగా మీరు ఫేస్ కాకూడదు, మీరు మీకు అన్ని సిలిండర్లు కరెక్ట్ పొజిషన్లో రావాలి, అలాగే మీకు అందేటటువంటి సబ్సిడీ కూడా అందాలి అనే మీకు ఉద్దేశం ఉంటే తప్పనిసరిగా ఈ ఈకేవైసీ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.